అందరికీ నమస్కారం అండి. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మనము ఒక కొత్త సబ్జెక్ట్ని మన కదిరి ప్రజలకి నేర్పిద్దాం అనుకుంటున్నాను, తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనందరికీ చాలా గవర్నమెంట్ స్కీమ్స్ అనేది వస్తూ ఉంటాయి. అది ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా ఉపయోగించుకోవాలని చాలామందికి తెలీదు. సో కదిరి పట్టణంలో కూడా ఈరోజు మనకు పీఎం సూర్య ఘర్ ముఫ్తీ యోజనా అని ఒక పథకం ఉంది. దాని గురించి ఎవరికి అవేర్నెస్ అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పథకం ఎలా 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 వర్క్ చేస్తుంది, దీన్ని అప్లై ఎలా చేసుకోవాలి, ఇన్స్టాలేషన్ ఎలా, ఏ విధంగా అనేది కనీసం నాలెడ్జ్ అనేది లేదు. దీని గురించి ఒక చిన్నగా, అంటే మీకు ఎక్కువగా లెంత్ లేకుండా సింపుల్గా క్లియర్ కట్గా చెప్దామని చిన్న వీడియో చేస్తున్నాను. సో I hope అందరికీ ఇది రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పీఎం సూర్య ఘర్ యోజన అనేది అసలు ఏమిది, ఈ స్కీమ్ ఏంది, ఎలా అప్లై చేయాలి, ఎవరు అర్హులు అనేది చెప్తాను. ఫస్ట్ ఈ స్కీమ్ అనేది పీఎం సూర్య ఘర్ యోజన అనేది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. సో 300 యూనిట్లు కరెంట్ ఫ్రీగా ఇవ్వాల్సిందిగా, అంటే 1 కోటి ఇండ్ల మీద సోలార్ వేయాల్సిందిగా పీఎం నరేంద్ర మోడీ గారు మన లాస్ట్ టైం ఎలక్షన్స్లో చెప్పి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో అందులో భాగంగా మేము సన్టెక్స్ కంపెనీ, మాది సన్టెక్స్ కంపెనీ అనేది హైదరాబాద్ ఎస్టాబ్లిష్ కంపెనీ. సో హిందూపూర్లో మిత్రగా తీసుకున్నారు, సన్మిత్రగా ఏర్పడి సో మొత్తం రాయలసీమ రీజన్ అంతా మేము ఇది డిస్ట్రిబ్యూషన్ తీసుకొని ఈ వెండార్స్గా మేమందరం ఈ సోలార్ ఈ పిఎం పథకంలో భాగంగా గవర్నమెంట్ పోర్టల్లో పనిచేస్తున్నాము. సో నెక్స్ట్ ఆల్, సెకండ్ ఆల్, దీనికి అర్హులు ఎవరంటే ఇర్రెస్పెక్టివ్గా క్యాస్ట్ కానీ లేకపోతే ఇన్కమ్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరు అందరూ అర్హులు దీంట్లో. సో ఏ ఫలానా క్యాస్ట్ కానివ్వండి, నాకు ఇన్కమ్ ఉంది, సో ఎవరు అందరూ అర్హులు. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ అందరూ దీన్ని అప్లై చేసుకోవచ్చు. సెకండ్ పాయింట్, ఇది ఎలా అప్లై చేయాలి? సో మీరు ఎవరు కన్ఫ్యూజ్ కాకూడదండి. ఇది ఏదో నెట్ సెంటర్లో అప్లై చేయాలా లేకపోతే ఎక్కడైనా వేరే దగ్గర అప్లై చేయకుండా మీరు ఇబ్బంది లేకుండా ఇక్కడ మా నెంబర్స్ ఉన్నాయి. ఇవి మా కంపెనీ నెంబర్స్, ఇది కింద నా నెంబరు. సో ఈ నెంబర్స్కి మీరు డైరెక్ట్గా ఫోన్ చేస్తే అప్లై చేసే దగ్గర నుండి ఇన్స్టాల్ చేసే వరకు మొత్తం అన్నీ మా కంపెనీ రిప్రజెంటేటివ్ వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి అప్లై చేస్తాడు. సో దీని గురించి మీరు కన్ఫ్యూజన్ అనేది కావద్దండి. అప్లై అనేది మా ఎంప్లాయ్ వచ్చి మీ దగ్గరకు వచ్చి చేస్తాడు. సో అప్లై కావాల్సిన ఫస్ట్ వార్ అంటే మీ కరెంట్ బిల్, మీ కరెంట్ బిల్ ఎంత ఉన్నది అనేది మనం చూసి దానికి చేయాలి. రెండోది ఇంకా టెక్నికల్ పాయింట్స్కి వస్తే, ఒకసారి నేను ఎంత కిలో వాట్స్ వాడాలి, ఏమిది, నాకు అసలు కరెంట్ నాకు వస్తుంది 500 వస్తుంది, 1000 వస్తుంది, దాని మీద బెనిఫిట్స్ ఏమి, కరెంట్ ఎంత వాడాలనేది మీరు అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చే డౌట్స్. సో మన కంపెనీ మనం ఏం చేస్తున్నామంటే ఇలా ఒక ఎస్టిమేషన్ కాపీ ఇస్తున్నాము. సో ఫర్ ఎగ్జాంపుల్ అతను వచ్చి 1 కిలోవాట్ వేసుకోవాలంటే ఎన్ని ప్యానల్స్ అవుతాయి, 2 ప్యానల్స్ అవుతాయి. అతను మనం సోలార్ ఎన్ని యూనిట్స్ జనరేట్ చేస్తుంది, 4 యూనిట్స్. సో మంత్లీ ఎన్ని యూనిట్స్ మనం తీస్తున్నాం, 96 యూనిట్స్. సో ఎంత సైజ్ అవుతుంది, 8 into 8. అది కాస్ట్ ఎంత అవుతుంది, 90,000. దాని సబ్సిడీ ఎంత వస్తుంది, 30,000. అదే 2 కిలోవాట్స్ వేసుకుంటే దాని కాస్ట్ ఎంత వస్తుంది, దాని సబ్సిడీ ఎంత వస్తుంది, 60,000. 3 కిలోవాట్స్ వేసుకుంటే దాని సబ్సిడీ ఎంత వస్తుంది, 78,000. ఇలా ఒక ఎస్టిమేషన్ కాపీ ఇస్తున్నాం మనం.
టోటల్గా ఒక ఎస్టిమేషన్ కాపీ ఇలా ఇచ్చి ఒక కస్టమర్కి ఎంత యూనిట్స్ అతను వాడతాడు, సోలార్ ఎంత జనరేట్ చేస్తుంది, అతని స్పేస్ ఎంత కావాలనేది ఒక కంపెనీ తర్వాత ఒక ఎస్టిమేషన్ ఇస్తాము. సో క్లియర్ కట్గా ఒక కస్టమరు సోలార్ వేసుకోవాలనుకుంటే ఇలా ఎస్టిమేషన్ కాపీ ఇస్తున్నాం. ఓకే, సోలార్ నేను వేసుకుంటా, దాంతో నాకు ఉపయోగాలు లేదు అని నెక్స్ట్ క్వశ్చన్. ఎందుకని నేను ఇప్పుడు లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టి సోలార్ నేను ఎందుకు వేసుకోవాలని అంటే ఫస్ట్ పాయింట్ చూడండి, పైకప్పు పైన 4% వేడిని తగ్గిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చాలామందికి అవగాహన లేకుండా సోలార్ వేస్తే అది రేడియేషన్ పెరిగిపోతుంది, అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఉన్నాయి. సోలార్ వేసుకుంటే 4% మన వేడిని తగ్గిస్తుంది ఆ ప్యానల్స్ వేయడం వల్ల. రెండో పాయింట్, సో మనం 1,00,000 రూపాయలు 2 లక్షలు పెట్టుబడి పెడితే దానికి ఏ విధంగా మనకు రిటర్న్స్ వస్తాయని మీరు అనుకోవచ్చు. 4 సంవత్సరాలు అంటే మన రిటర్న్స్, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 1.5 లక్షల రూపాయలు కడితే 2000 రూపీస్ కరెంట్ బిల్ వస్తుంటే 3-4 ఇయర్స్లో మనం పెట్టిన ఇన్కమ్ అనేది రిటర్న్స్ అయిపోతుంది. దాని తర్వాత 20 ఇయర్స్ వరకు కరెంట్ ఫ్రీనే, అంతే కదా. 4 ఇయర్స్ తర్వాత మనం 20 ఇయర్స్ కరెంట్ ఫ్రీగా వచ్చినట్టే కదా. సో పవర్ని జీరో చేయడమే ఇక్కడ కాన్సెప్ట్. మూడో పాయింట్, 1 కిలోవాట్ 2 చెట్లతో సమానం. అంటే మనం పైన ఇది వేయడం వల్ల పరోక్షంగా మనము ఎన్వైరన్మెంట్ కాపాడినట్టే. మనం చూస్తున్నాము పర్యావరణము ఇప్పుడు థర్మల్ ఎనర్జీ వల్ల కోల్స్ని ఎక్స్పోర్ట్ చేసి ఫారెస్ట్ని ఇది చేస్తున్నాం. దానివల్ల మనం పరోక్షంగా కూడా ఇక్కడ 1 కిలోవాట్ వేసుకుంటే 2 ప్యానల్స్, 2 కిలోవాట్స్ని 2 చెట్లను మనం కాపాడుకున్నట్టే. సరే, థర్డ్ పాయింట్, సో నాకు అంత డబ్బులు పెట్టలేను అనే వాళ్ళకి ఇంకోటి బ్రహ్మయ్య అని మన బ్యాంకర్ ఉన్నాడు, అతనే మన లోన్కి మీరు జస్ట్ ఈ ఫోన్ నెంబర్కి అప్లై చేస్తే అతనే వెంటనే మీకు లోన్ ప్రాసెస్ అంతా ఫోన్లోనే అప్రూవల్ చేస్తాడు, దాని డాక్యుమెంట్స్ ఏం కావాలి ఏ విధంగా అని. సో ఇది ఒకసారి చూడండి, పీఎం సూర్య గారు ఇది ఒక పోస్టరు, మీరందరూ అప్లై చేసుకోవాలా. మన ధ్యేయం ఏంటంటే సోలార్ని కదిరిలో రాయలసీమ రోజుని సోలార్ అనేది కదిరి స్మార్ట్ టౌన్గా చేయాలనేది మా ఉద్దేశం. సో అందరినీ దీని గురించి నాలెడ్జ్ అనేది తీసుకొని రావాలా. సోలార్ వేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, సోలార్ అనేది ఎలా వర్క్ చేస్తుంది, మన కరెంట్ని ఎలా జీరో చేయాలా, మెయింటెనెన్స్ అనేది జీరో ఉంటుంది. మనం ఇంకో చేసుకునే ఏదో మెయింటెనెన్స్ ఉంటుంది, దీంట్లో మెయింటెనెన్స్ లేదు. జస్ట్ మనం ప్యానల్స్ వేస్తాము, అందులో నుండి మనం డైరెక్ట్ గ్రిడ్కి వేస్తాము. సో మెయింటెనెన్స్ ఏమి ఉండదు, జీరో మెయింటెనెన్స్తో పనిచేస్తుంది. సో ఇది ఇలా అవగాహన పెంచుకోవడం కోసమే మేము అందరం ఒక అవగాహన సదస్సు కూడా తొందరలో ఏర్పాటు చేస్తున్నాము. కదిరి ప్రజలందరూ ఈ సోలార్ సన్టెక్స్ ద్వారా వెండర్ మేము. సో ఖచ్చితంగా ఈ పథకాన్ని మీరు అందరూ ఎలిజిబుల్ ఉన్నారు. సో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకొని ఈ నెంబర్లకు ఇస్తే అప్లై చేస్తారు. అప్లై చేసుకుని మీరు అందరూ సోలార్ మీ ఇంటి పైన సొంత ఇంటి ఎవరు ఉందో వాళ్ళందరూ సోలార్ వేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ పోర్టల్లో గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది కాబట్టి అందరూ అప్లై చేసుకొని కదిరిని సోలార్ టౌన్గా చేసే బాధ్యతగా మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you. జై హింద్.